ఇబ్బంది జరుగుతుంది.
బ్రదర్, మీ పేరేం పేరు?
గోపి.
గోపి, ఇప్పుడు మీరు దీనిపైన ఏం స్పందిస్తారు?
రేపు గవర్నమెంట్ స్కూల్ పంపాలన్నా ఈడ ఈ గోడ కూలి ఆడ పోరగాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో కూడా నేను అభిప్రాయం తెలియజేస్తున్నాను.
ఉమ్. ఆ. ఉమ్.
ఈ గుంటల వల్ల ఎన్నో గోడలు మన కూలినాయి. హైడ్రా అటువంటిది ఎందుకు వచ్చిందంటే ఇలాంటి ఇబ్బంది జరగకుండా ఉందామనే పూర్తిస్థానికి హైడ్రా వచ్చింది. కానీ ఈ ఊళ్ళల్లో అయితే హైడ్రా అయితే ఉండదు కదా.
ఆ.
ఇది ఎవరు చూడాలి? ఓ సర్పంచో లేకపోతే ఎంపీటీసో లేకపోతే మైనింగ్ అధికారులు చూడాలి.
ఉమ్.
అదేం చూడకుండా ఏం చేయకుండా ఇవాళ ఒక నిండు ప్రాణం పోయింది.
ఉమ్.
వాళ్ళు ఏడిస్తే వస్తుందా? ఎనిమిది లక్షలు పది లక్షలు అని పరిహారం చెల్లిస్తా అంటారు. ఏది పెద్ద కులాల వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఆ పైసలు ఇస్తే మా బాబు ఏమైనా తిరిగి వస్తాడా?
ఉమ్.
పైసలు ఇప్పుడు రేపటి రోజు ఇంకోని గుద్ది నేను పైసలు ఇస్తా అంటే ఆ కులం వాళ్ళు ఊకుంటారా?
ఊకోరు.
దీనికి మాకు న్యాయం జరగాలి.
ఇప్పుడు నిన్న మొన్న బస్సు ఎక్కాలంటే భయపడే పరిస్థితి ఉంది.
ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో పంపాలంటే మా అది పిల్లల్ని పంపాలంటే మాకు భయం అవుతుంది. దీనికి ప్రభుత్వం మాకు సమాధానం చెప్పి తీరాలి.
ఉమ్. ఉమ్.
అంతేనా ఇక.
ఓకే, ఇక్కడ బ్రదర్ గోపి గారు మంచి మెసేజ్ ఇచ్చిండు. అతను.